Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై ఒకటవ తేదీ జూలై నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరల విషయానికి వస్తే ధరలు అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై తొమ్మిది వందలు, వెయ్యి, ఒక చిన్న లాటు మాత్రం పన్నెండు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Eight fifty rupees to twelve hundred rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.